చెప్పాం, చూసాం కదా, గత ప్రభుత్వంలో ఇష్టారాజ్యంగా వాళ్ళకి కావాల్సిన విధంగా వాళ్ళు చేసుకున్నారు. పంచాయతీరాజ్ కాలనీలో ఉన్నటువంటి పార్క్కి ఆనాడు కొనకళ్ళ గణపతి గారి పేరు మీద పార్క్లో ఆయన పేరు నామకరణ చేయాలని, ఎందుకంటే ఆయన ఒక సంఘ సంస్కర్తగా అనేక మందికి సేవా కార్యక్రమాలు చేశారు. మున్సిపాలిటీలో తీర్మానం చేశారని బోర్డు ఉన్నా కూడా లెక్క చేయకుండా బోర్డు పీకేసి శ్రీలక్ష్మి గారి మీద ఉన్నటువంటి ప్రేమతో, ఎందుకంటే అక్కడి నుంచి ఏదో నిధులు తీసుకొస్తారేమో అనుకున్నాం. ఆనాడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు పేర్నాని గారు, ఆవిడేదో ఖర్చు పెడతారని చెప్పారు, కానీ ఖర్చు పెట్టింది ఏం లేదు. మున్సిపాలిటీకి, బందర్ మున్సిపాలిటీకి వచ్చింది ఒక్క రూపాయి లేదు. పైగా ఎదురు 1,90,00,000 రూపాయలతో పార్కు డెవలప్మెంట్ పేరుతో దోపిడీ. మేము ఆ రోజు కూడా చెప్పాం, ఈ పంచాయతీరాజ్ కాలనీలో పార్క్కి మున్సిపాలిటీలో గ్రీన్ డెవలప్మెంట్ కోసం ఉన్నాయి, దాన్ని ఖర్చు పెట్టుకోవచ్చు. పార్కులో జరిగినటువంటి దాదాపు 2,18,00,000 కనబడుతూ ఉంది. వీటన్నిటి మీద సమగ్ర విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎంతవరకు ఖర్చు పెట్టారో ఏంటనేది కూడా డీటెయిల్స్ మొత్తం బయటకు తీస్తాం. ఇక్కడే కాదు, మొత్తం అన్ని పార్కుల్లో కూడా. మరి ఆనాడు మేము పూర్తి చేసినటువంటి పార్క్కి ఓపెన్ చేయడానికి కూడా మరి పేర్నాని గారికి మనసు రాలే. చివరికి ఆ గేటు పడి ఒక కుర్రవాడు చనిపోయాడు. కనీసం ఆ కుర్రవాడికి ఒక్క పైసా కూడా ఇవ్వలే. ఇవాళ మేము సీఎం రిలీఫ్ కింద గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళి ఆ బిడ్డకు కూడా ఆ తల్లిదండ్రులకి కొంత సహాయం చేయాలని చెప్పి కూడా ఆల్రెడీ ప్రపోజల్ పెట్టాం. ఖచ్చితంగా అది చేస్తాం. ఇవాళ ఇవన్నీ కూడా బందర్లో ఉన్నటువంటి అనేక దుర్మార్గాలు గత ప్రభుత్వంలో చేశారు, అవన్నీ కూడా బయటికి తీస్తాం, తప్పకుండా చేస్తాం. ఇది గౌరవ మున్సిపల్ మినిస్టర్ గారి దృష్టి తీసుకెళ్ళి కూడా ఈ పార్క్ మీద సమగ్ర విచారణ చేయాలని చెప్పి కోరుతాం.